Kadapa జిల్లాలో జరగనున్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రెండింటినీ కైవసం చేసుకుంటామని Janasena నాయకుడు అధికారి కృష్ణ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఒంటిమిట్టలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ఆరా తీశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
జెడ్పీటీసీ ఉప ఎన్నిక బరిలో మేము సైతం అంటూ కూడా Janasena పార్టీ కార్యకర్తలు కూడా ఇంటింటికి తిరుగుతూ కూడా ఏదైతే జెడ్పీటీసీ కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి ముద్దు కృష్ణారెడ్డిని గెలిపించాలని చెప్పి ఇంటింటికి ప్రచారం చేసిన నేపథ్యంలో కూడా ఈరోజు మనతో పాటు Janasena పార్టీ అధికారి కృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది? ముందుగానే ఈ రెండు ఉప ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో మనం పులివెందులు చూసుకోవచ్చు, ఒంటిమిట్ట కూడా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఒంటిమిట్టలో ఎలా ఉంది అసలు?
ఈరోజు మేము ప్రచారం చేస్తున్న ఒంటిమిట్ట టౌన్ కానీ, ఈ ఇంకా పక్కన ఎస్ఎస్ కాలనీస్ కానీ ఇక్కడంతా తిరుగుతున్నాం. అంటే మనము కూటమిలో గెలుస్తామనే ధీమా కాదు, మంచి మెజారిటీతో గెలుస్తామని ప్రజల వాయిస్ వినపడుతుంది. ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఈ రెండు రోజుల్లో జనాల్లో తిరిగి మనం ఏం చేసినాం, గవర్నమెంట్ ఏం చేసింది, మన కూటమి ప్రభుత్వం ఏం చేసిందని వివరిస్తున్నాం. చాలా మట్టుకు ప్రజలకు తెలియలే కూటమి ఏం చేస్తుందని. ఈ పథకాలన్నీ వాస్తవంగా జనాలకి సక్రమంగా పోలేదు. ఈ నాలుగు వేల రూపాయలు పెన్షన్ కానీ, ప్లస్ అమ్మఒడి కానీ, ఎన్ని దండిగా వాళ్ళు ఇంత మునుపు ఏదో పిలిచి అది చేసి ఇది చేసి కొంచెం ఇది రాదు అది రాదు కథ కథ రకరకాల కథలు చెప్పేవాళ్ళు. నలుగురికి ఇచ్చి యాభై మందికి చెప్పామని చెప్పేవాళ్ళు. అట్లా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అకౌంట్లో డబ్బు పడుతుంది, సంతోషంగా ఉన్నారు. పెన్షనర్స్ కానీ, లేదంటే ఈ బెనిఫిట్స్ వచ్చేవాళ్ళు కానీ, రైతులు కానీ అందరు బెని సంతోషంగా ఉన్నారు. నిజంగా ఈరోజు ఈ మన ప్రచారంలో చాలా హ్యాపీ మేమంతా. ఇంత స్పందన ఉండదని నేను అనుకోలేదు. ఇదంతా ఏదో వైఎస్ఆర్సీపీలు కారు కూతలు కూసుకుంటాను, మేదేదో ఉంది మాదేదో ఉంది, మేమేదో పొడి చేస్తాం, మేము ఖర్చు చేస్తామన్నాను. కానీ అంత జనాల్లో లేదు. బయట చెప్పుకుంటాను అంతే. కొన్ని వాళ్ళ పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్లు ఏదో రాస్తాంటే పిచ్చి కూతలను రాస్తా అంటారు. ఆ రాతల గురించి మన వాళ్ళు ఎవరు పట్టించుకునేవాడు కూడా లేరు, ఆ పేపర్ చూసేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడు నిజంగా ఈ గెలుపు హండ్రెడ్ పర్సెంట్ ఖాయమని మేము అనుకుంటున్నాం. అది ఖచ్చితంగా గెలుస్తాం, మంచి మెజార్టీతో గెలుస్తాం. అది శ్రీరామచంద్రుని ఆశీర్వాదం దండిగా ఉంది. ఆ శ్రీరామచంద్రుని సన్నిధిలో జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ ఖచ్చితంగా ఈ మంచి గవర్నమెంట్కు మంచి గవర్నమెంట్కు ఆ విజయం మంచి విజయం ఇస్తారు. ప్రజలు కూడా అందరూ ఎక్కడ పోయినా శ్రీరామచంద్రుని పేరెత్తి వాయిస్ ఇస్తారు. నిజంగా ఈ ఏరియాలో మంచి డెవలప్మెంట్ కూడా జరుగుతుందని మా ఆశ. ఎందుకంటే బై ఎలక్షన్ నడుస్తుందంటే ప్రతి ఒక్కరు చూపు ఒంటిమిట్ట మీద ఉంటుంది ఇప్పుడు కడప జిల్లాలో, మరి ప్లస్ పులివెందుల, అందుకు అందరు చూపు ఇన్నే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మంచి మెజారిటీతో గెలిపించుకుంటే మా ఊరు బాగుపడుతుంది, మా ఊరు డెవలప్ అవుతుంది. లీడర్లు రేపు మేము బై ఎలక్షన్స్ గెలిపించామంటే లీడర్లంతా మా మీద ఫోకస్ చేస్తారు అని వాళ్ళకే ఉత్సాహంగా ముందే మనకంటే ముందే వాళ్ళు ఉత్సాహంగా చెప్తారు. మేము ఈరోజు Janasena లీడర్స్, మేము ఇక్కడ Janasena, మేము Janasena తిరిగినా కూడా అన్నా మనం Janasena వచ్చింది గ్లాస్, మనము గ్లాస్ గుర్తుగా మనము సైకిల్ గుర్తుగా నేను అడిగితే లేదని మన సైకిల్ గుర్తు మనం అంతా వేయాలని మన జనసైనికులు, మన Janasena కార్యకర్తలు ఈ ఏరియాలో ప్రభావం ఎక్కువ ఉంది. మన Janasena ప్రభావం ప్రతి ఒక్కరూ రియలైజ్ అయ్యి వాళ్ళకై వాళ్ళే మనల్ని అడుగుతున్నారు, అన్న మనం సైకిల్ వేయాలి కదా మనం అంతా అని. ఆ రకంగా ఉంది ఇక్కడ గెలుపు తథ్యం. మెజారిటీ అనేది మంచి మెజారిటీ తేవాలని మా అందరి తపన.
అంటే ఇప్పటికే రాజంపేట ఎమ్మెల్యే విషయంలో కావచ్చు, ఇప్పటికే ఓటమి పాలయ్యడం, అలాంటివి ఇవన్నీ ముందు పెట్టుకొని ఇప్పుడు ముందుకెళ్తున్నారా? అలాంటి తప్పులు మళ్ళీ చేయకుండా ముందుకెళ్తున్నారు అనుకోవచ్చా?
అంటే అప్పుడు మన క్యాండిడేట్ అనే బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి టైం చాలా తక్కువ ఉండింది ఆయనకు. ఆయన ఇక్కడ వచ్చి అవగాహన పెంచుకునే దానికి మినిమం అప్పుడు ఆ కాన్షియన్స్లో కొంచెమైనా అవగాహన అతను అనుకుంటే ఇక్కడ రిలేషన్షిప్ దండిగా ఉంది ఆయనకు, వాళ్ళ సర్కిల్ అంతా. కానీ అతను దాన్ని సొమ్ము చేసుకోలేకపోయినాడు. టైం తక్కువ ఉంది, టైం తక్కువ ఇచ్చినాడు. ప్లస్ ఈ దోసు దాచుకునే డబ్బు అంతా శాండ్ మాఫియా, మన ఈ ఎర్రచందన మాఫియా, ఈ మాఫియా డబ్బు అంతా విపరీతంగా ఉంది ఇక్కడ. ఆ వైఎస్ఆర్సీపీ లిక్కర్ మాఫియా, లిక్కర్ అంటే పెద్ద పెద్ద వాళ్ళు అక్కడ ఏదో ఎంజాయ్ సపరేట్ ఫ్లైట్స్ అవి అన్నీ ఉండాలి, దానికి తీసిపెట్టి. ఇక్కడ శాండ్ ఎర్రచందనం డబ్బు సబ్సెంట్గా ఉంది ఇక్కడ. ఆ ఎర్రచందనం డబ్బు మేము ఇచ్చేది అరో కొరో మేము ఏదో తినిపించి తాపిస్తే వాళ్ళు మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఓటికి ఇచ్చి ప్రలోభ పెట్టి ఓటింగ్ చేయించుకున్నారు. దానికి తోడు మా క్యాండిడేట్ బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనకు అవగాహన కొంచెం తక్కువ ఉంది, కాన్సెన్స్లో అవగాహన తక్కువ ఉంది కాబట్టి అది తిరగడం తగ్గి తగ్గిపోయింది, అన్ని ఏరియాలో పోలేకపోయినాడు. ఆయన సరైన లీడర్లు ఎక్కడే ఉండి పట్టుకోవాలి, ఏం చేయాలనేది కొంచెం మోటివేట్ చేసుకుని టైం టైం చాలా టైం పట్టింది. ఆడ కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. లేకపోతే ఓటమి అనేది లేదు రాయంపేట, అది ఫిక్స్ ఫస్ట్ నుంచి.
అంటే లాస్ట్ ఫైనల్ చెప్పండి అన్న, Janasena పార్టీ ఈ ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికలు ప్రధానంగా ఏం ప్రజలకు తీసుకెళ్తున్నారు అసలు మీరు?
అంటే మనం చేసే పనులు ఇప్పుడు సూపర్ సిక్స్ అని పెట్టినారు మన కూటమి ప్రభుత్వము. రేపు రేపు తొందరలో పది రోజుల్లో మన బస్సు కూడా ఫ్రీ బస్సు పెడతాను లేడీస్కు, ఉత్సాహంగా ఉన్నారు. అదంతా స్టేట్ అంతా తిరిగేట్టుగా పెట్టినారు, ఈ బస్సు ఆ బస్సు అని కాదు, అన్ని బస్సులు తిరిగేట్టుగా పెట్టినారు. ప్లస్ పెన్షన్ ఇంటికాడ తెచ్చిస్తే, ఎప్పుడు నిన్నారు పెన్షన్ ఇంటికాడ తెచ్చిచ్చేది, పెన్షన్ ఇంటికాడ తెచ్చిస్తాను. రేషన్ బియ్యం కూడా correct time to time ration బియ్యం ఇస్తాను, అది కూడా సన్న బియ్యము. ఇంతకుముందు ఏదో చెత్త పంజాబ్ నుంచో కలకత్తా ఇంకొకటి ఇంకొకటి పుచ్చిపోయిన పాసిపోయిన పురుగులు బియ్యం తెచ్చిచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, సన్న బియ్యం మనం ఇంట్లో తింటామో అయ్యే తెచ్చిస్తారు. ఇటన్ని మంచి మంచి అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఇవి ఒంటిమిట్ట డెవలప్ అవుతానికి కారణం ఎవరు అది. అందుకో ఇవన్నీ ఇక్కడ ఈ లోకల్లో ఆ డెవలప్మెంట్ ఒంటిమిట్ట డెవలప్మెంట్ కారణం అంటే చంద్రబాబు నాయుడు. జనాలు ఏం ఆలోచిస్తారు ఇప్పుడు ఒంటిమిట్ట ఇప్పుడు మనం ఇప్పుడు ఓటేసి గెలిపించుకుంటే జెడ్పీటీసీ, రేపు మన ఊరు కూడా అలాగా ఎట్ట గుడిగా టెంపుల్ మీద ఆయన దృష్టి పెట్టాడో మన మన మండలం మీద అలాగే దృష్టి పెడతారని జనాల్లో వాళ్ళకై వాళ్ళే ఉత్సాహంగా ఉన్నారు.
ఓకే, ఇది మొత్తంగా Janasena పార్టీ తరఫున పూర్తిస్థాయిలో కూడా ఇంటింటికి వెళ్తున్నాం. అలాగే తమ అభ్యర్థి అయినటువంటి కుటుంబ అభ్యర్థి అయినటువంటి ముద్దుకృష్ణ నాయుడు గెలిపించాలని చెప్పి చెప్తున్నామని చెప్తున్నారు. అలాగే పూర్తిస్థాయిలో సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజలకు ఇప్పటికే వెళ్ళడం జరిగింది. తల్లికి వందనం కావచ్చు, అలాగే మూడు సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు వెళ్ళాయని చెప్తున్నారు. ఖచ్చితంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీ అయితే కనుక గెలిపించుకుంటాం, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి Janasena పార్టీ అధికారి కృష్ణ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime nine News, Kadapa.